అర్జున్ s/o వైజయంతి TEASER చూసి పవర్ఫుల్ కామెంట్స్ చేసిన మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ పేరు వినిపిస్తేనే ఇండస్ట్రీ వర్గాలన్నీ కూడా అలా షేక్ అయిపోతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకనంటే తనకున్నటువంటి సత్తా అలాంటిది. మరి అంచెలంచెలుగా ఎదిగినప్పటికీ, తనకెంత మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ అందరితో చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడుతూ ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వం మెగాస్టార్ చిరంజీవి గారిలో పుష్కలంగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీని వణికిస్తున్నటువంటి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి టీజర్ గురించి తెలుసుకొని వెంటనే ఈ టీజర్ని వీక్షించారట. ఈ టీజర్ రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ఇంత అద్భుతంగా రెస్పాన్స్ తెచ్చుకుంటుంది అంటూ ఈ టీజర్ని వీక్షించి పవర్ఫుల్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన మాట్లాడుతూ, అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి టీజర్ వీక్షిస్తున్నంతసేపు నాకైతే గూస్ బంప్స్ వచ్చాయి. టీజర్ ప్రారంభమే vijayashanthi యొక్క వాయిస్ ఓవర్స్తో ఎంతో గ్రాండ్గా ప్రారంభమైంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే vijayashanthi మళ్ళీ సూపర్ లేడీగా కనిపించడం చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పట్లాగే మళ్ళీ ఇలా ఫైట్స్ చేస్తూ ఎన్నో ఎలివేషన్స్ చేస్తూ కనిపించడం చాలా అద్భుతంగా అనిపించింది. ఇక kalyanram గారి యొక్క అద్భుతమైన నటన కానీ తన యొక్క సినిమా డెడికేషన్ అంతా కూడా చాలా చాలా గ్రాండ్గా ఉంది. ఓవరాల్గా తల్లి కొడుకుల మధ్య పెద్ద యుద్ధమే జరుగుతున్నట్లుగా నాకైతే అనిపించింది. ఇక ఈ టీజర్ చూస్తేనే ఇలా గూస్ బంప్స్ వచ్చాయంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో నేను ఊహించుకోగలను అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి టీజర్ని వీక్షించి కామెంట్స్ చేశారట. మరి ప్రస్తుతానికి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.